చూడగానే కళ్ళు తిప్పుకోలేని అందం, అమాయకపు చూపులు, కొంటె సైగలతో కుర్రకారు గుండెలు పిండేస్తూ ఉంటుంది. సోషల్ మీడియాలో ఒక్క ఫోటో పెట్టిందంటే చాలు నెటిజన్లు లైకులతో ముంచేస్తుంటారు. మరి అలాంటి అమ్మాయి నాలుగేళ్లుగా ఇండస్ట్రీలో సక్సెస్ కోసం దండయాత్ర చేస్తుంది. ఇప్పటి వరకు ఆమె చేసిన సినిమాలన్నీ ఫ్లాప్లే. అయినప్పటికీ నిర్మాతలు అవకాశాలు ఇస్తున్నా టైం మాత్రం కలిసి రావడం లేదు. హీరోయిన్గా సక్సెస్ రావడం లేదని ఐటమ్ గర్ల్గా మారి హుక్ స్టెప్లతో అందాల విందు చేసిన ప్రేక్షకులు పెదవి విరిచేశారు. ఆ సినిమా డిజాస్టర్ ఫలితంతో ఐటమ్ సాంగ్ గురించి పట్టించుకునే నాథుడే లేకుండా పోయాడు. దీంతో రెండింటికి చెడ్డ రేవడిలా తయారైంది అమ్మడి పరిస్థితి. ఆ బ్యూటీ మరెవరో కాదు, కేతికా శర్మ. డబ్ స్మాష్ వీడియోలతో పబ్లిసిటీ తెచ్చుకుని టాలీవుడ్లో వాలిపోయింది బబ్లీ బ్యూటీ కేతిక శర్మ. రెండు వేల ఇరవై ఒకటిలో పూరి జగన్నాథ్ కొడుకు ఆకాష్ పూరి రొమాంటిక్ చిత్రంతో వెండితెరకు పరిచయమైన ఈ భామకు గ్లామర్ పరంగా మంచి మార్కులు పడ్డాయి. అయితే ఆ మూవీ కమర్షియల్గా సక్సెస్ కాలేదు. ఆ తర్వాత నాగశౌర్యతో లక్ష్య, వైష్ణవ్ తేజ్తో రంగరంగ వైభవంగా, సాయిధరమ్ తేజ్ పక్కన బ్రో మూవీస్లో నటించింది. ఇందులో ఒకటి కూడా హిట్ కాకపోవడంతో అన్లక్కీ గర్ల్గా మారిపోయింది. దీంతో ఇక్కడ ఆఫర్లు రావడం ఆగిపోయాయి. దీంతో తన అదృష్టాన్ని బాలీవుడ్లో పరీక్షించుకుందామని వెళ్ళి విజయ్ సిక్స్టీ నైన్ మూవీ చేసింది. రెండు వేల ఇరవై నాలుగులో నెట్ఫ్లిక్స్ రిలీజ్ అయిన ఈ మూవీ మంచి టాక్ తెచ్చుకున్నా కేతికకు మాత్రం ఆఫర్లు తెచ్చిపెట్టలేకపోయింది. అదే సమయంలో రాబిన్ హుడ్ మూవీలో ఐటమ్ సాంగ్ ఆఫర్ రావడంతో ఎగిరి గంతేసింది. చాలా మంది హీరోయిన్లు ఐటమ్ సాంగ్స్ చేసి ఫేమస్ అవుతుండడంతో తాను కూడా అదృష్టాన్ని పరీక్షించుకుంది. అదిదా సర్ప్రైజు అంటూ అందచందాలతో రెచ్చిపోగా ప్రేక్షకులు కూడా ఊహించని రీతిలో కేతికకు సర్ప్రైజ్ ఇచ్చారు. దీంతో అసలు తన పరిస్థితి ఏంటో కూడా తెలియని సందిగ్ధంలో పడిపోయింది బ్యూటీ. ప్రస్తుతం కేతిక చేతిలో రెండు సినిమాలున్నాయి. అందులో ఒకటి శ్రీ విష్ణు సరసన సింగిల్ కాగా మరొకటి బైలింగ్వల్ మూవీ చేస్తోంది. అయితే ఈ రెండింటిలోనూ ఆమె హీరోయిన్ కాదు. సింగిల్ మూవీలో ఇవానాతోనూ, బైలింగ్వల్ మూవీలో అదితి రావ్ హైదరితోనూ స్క్రీన్ షేర్ చేసుకుంటుంది. మరి ఈ సినిమాలైనా కేతిక జాతకాన్ని మారుస్తాయో లేదో చూడాలి.